హలో హాయ్ అండి, రైతు సోదరులకైతే నమస్కారం అండి. ఇప్పుడు మన పత్తి పంట వయసు అయితే ముప్పై నుంచి నలభై రోజుల దశలో మన దగ్గర అయితే ఉండటం జరిగింది. ఈ సమయంలో అయితే రైతన్నలు మొదటి పిచికారీ ఇవ్వాలండి. ఈ మొదటి పిచికారీ బెస్ట్ కాంబినేషన్ అండి. నవక్రాన్ మోనోక్రోటోపాస్ ప్లస్ కాన్ఫిడార్ అండి, ఇమిడాక్లోప్రైడ్. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ రెండు కలిపి స్ప్రే చేయటం వల్ల మనకి పత్తి పంటలో వచ్చు పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, పిండి నల్లి అనేవి పూర్తిగా కంట్రోల్ అవుతాయండి. మరియు వీటితో పాటుగా మొక్క ఆరోగ్యంగా సైడ్ బ్రాంచెస్ మరియు పెరగటానికైతే ఫార్ములా ఫోర్ అయినటువంటి మ్యారినో గోల్డ్ అండి, ఐరిస్ కంపెనీ వాళ్ళది. ఇది వచ్చేసరికి లీటర్ నీటికి టూ ఎంఎల్ సరిపోతుంది. ప్లస్ నవక్రాన్ వచ్చేసరికి మనకి ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్ మరియు ఇమిడాక్లోప్రైడ్ ఫ్రై కాన్ఫిడార్ అండి, ఇది వచ్చేసరికి హండ్రెడ్ ఎంఎల్ సరిపోతుంది. దయచేసి రైతన్నలు ఈ కాంబినేషన్ వాడండి. కానీ కొంతమంది అయితే బయోలు స్ప్రే చేయడం జరుగుతుందండి. పర్టికులర్గా నేను బ్రాండ్ నేమ్ అయితే చెప్పను, వాటి పేర్లు అయితే చెప్పను. వాటిని స్ప్రే చేయటం వల్ల అయితే రైతన్నలు ఒక నాలుగైదు రోజులు పత్తి పంటను చూడటానికి చాలా బాగుంది అనిపిస్తుంది. కానీ ఈ ఐదారు రోజుల తర్వాత మళ్ళీ యథావిధిగా పచ్చదోమ, తెల్లదోమ మరియు ఇతర కీటకాలు, ఇన్సెక్టిసైడ్స్ వచ్చి ఎక్కువగా రసం పీల్చడం వల్ల మనం ఎక్కువ సార్లు మందు కొట్టే అవకాశం ఉంటుంది. అందువల్ల బయోలు అయితే రైతన్నలు స్ప్రే చేయొద్దండి, దయచేసి గుర్తుపెట్టుకోండి. మరియు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. Thank you all.